తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
యావరేజ్ టాక్ వచ్చిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద అంతంత మాత్రమే పర్ఫామ్ చేస్తాయి. అంటే డీసెంట్ వసూళ్లతో 1-2 వారాల పాటు థియేట్రికల్ రన్ కొనసాగించి ఆ తర్వాత థియేటర్ల నుంచి మెల్లగా మాయం అవుతాయి. కానీ కొన్ని సినిమాలు మాత్రం అందుకు భిన్నంగా మ్యాజిక్ చేస్తాయి. అంటే టాక్తో సంబంధం లేకుండా మంచి థియేట్రికల్ రన్ కొనసాగిస్తాయి. బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు కూడా రాబడతాయి. ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణగా Waltair Veerayya సినిమానే తీసుకోవచ్చు. రిలీజ్ అయిన రోజు ఈ సినిమాకు ఏమంత గొప్ప రివ్యూలు రాలేదు. Chiranjeevi కామెడీ, Ravi Teja ఎపిసోడ్స్ మినహాయిస్తే ఈ సినిమాలో గొప్పగా చెప్పుకునేంత ప్రత్యేకతలు ఏమీ లేవని క్రిటిక్స్ పెదవి విరిచారు. కానీ ప్రేక్షకుల నుంచి మాత్రం ఈ సినిమాకు మంచి ఆదరణే వచ్చింది. క్రిటిక్స్ ఇచ్చిన రివ్యూలను పట్టించుకోకుండా ప్రేక్షకులు థియేటర్లపై దండయాత్ర చేశారు. దీంతో ఈ Waltair Veerayya ఊహించని స్థాయిలో వసూళ్ల వర్షం కురిపించింది. 100 కోట్ల షేర్ క్లబ్తో పాటు 200 కోట్ల గ్రాస్ క్లబ్లో కూడా చేరి Chiranjeevi కి మాస్ కంబ్యాక్ ఇచ్చింది. రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా మొత్తం 15 రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కలుపుకొని 104 కోట్ల 62 లక్షల షేర్, 169 కోట్ల 15 లక్షల గ్రాస్ రాబట్టింది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా మరియు ఓవర్సీస్ లెక్కలన్నీ కలుపుకుంటే వరల్డ్ వైడ్గా 15 రోజుల్లో 125 కోట్ల 5 లక్షల షేర్, 214 కోట్ల గ్రాస్ వసూళ్లను నమోదు చేసింది. ప్రపంచవ్యాప్తంగా 90 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన ఈ సినిమా ఆ బ్రేక్ ఈవెన్ టార్గెట్ని ఎప్పుడో దాటేసి 35 కోట్ల 5 లక్షల లాభాలను తెచ్చిపెట్టింది. భారీ లాభాలు తెచ్చిపెట్టడంతో ఈ సినిమా బ్లాక్ బస్టర్ సినిమాల జాబితాలోకి చేరిపోయింది. నిజానికి ఈ Waltair Veerayya సినిమాకి ముందు Chiranjeevi ట్రాక్ రికార్డ్ ఏమంతా బాగోలేదు. ఆచార్య డిజాస్టర్గా నిలిస్తే హిట్ టాక్ తెచ్చుకొని కూడా గాడ్ ఫాదర్ సినిమా నష్టాలు మిగిల్చింది. ఆ రెండు సినిమాలు ఘోరంగా పతనం అవ్వడం చూసి Chiranjeevi టైం ఇక అయిపోయినట్టేనని అంతా అనుకున్నారు. కానీ తన పని ఇంకా అయిపోలేదని, ముందుంది అసలైన ముసళ్ల పండగ అని ఈ Waltair Veerayya సినిమాతో Chiranjeevi చాటి చెప్పారు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ ఒక వర్గం వారు మాత్రం ఈ సినిమాపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. సినిమా యూనిట్ అండ్ ట్రేడ్ వర్గాలు చెప్తున్న లెక్కలన్నీ ఫేక్ అని, ఈ సినిమా 100 కోట్ల షేర్ క్లబ్లోకి చేరలేదని చెప్తున్నారు. అసలు ఈ Waltair Veerayya బ్రేక్ ఈవెన్ టార్గెట్ని కూడా అందుకోలేదని అసత్య వార్తలను వైరల్ చేస్తున్నారు.
హిట్ టాక్ వచ్చిన గాడ్ ఫాదర్ సినిమానే కలెక్షన్ల పరంగా ఫ్లాప్ అయ్యిందని, అలాంటిది యావరేజ్ టాక్ వచ్చిన Waltair Veerayya ఇన్ని కలెక్షన్లు ఎలా రాబడుతుందని ప్రశ్నిస్తున్నారు. అయితే ఇక్కడ ఆ వర్గం వాళ్ళు ఒక విషయం మర్చిపోతున్నారు. గాడ్ ఫాదర్ సినిమా లూసిఫర్కి రీమేక్. అది ఆల్రెడీ తెలుగులో కూడా డబ్ అయ్యింది. ఇప్పటికీ ఓటీటీలో అందుబాటులో ఉంది. ఆ దెబ్బకు గాడ్ ఫాదర్ సినిమా పెద్దగా కలెక్షన్లు రాబట్టలేకపోయింది. ఆల్రెడీ చూసేసిన సినిమాని మళ్ళీ ఏం చూడాలిలే అని గాడ్ ఫాదర్ని లైట్ తీసుకున్నారు. కానీ Waltair Veerayya అలా కాదు. ఇది ఒరిజినల్ కంటెంట్. పైగా ఇందులో Chiranjeevi తన వింటేజ్ పర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నారు. దానికి తోడు Ravi Teja ఎపిసోడ్ మాస్ పరంగా దుమ్ము దులిపేయడంతో పాటు బ్రదర్ సెంటిమెంట్తో ఎమోషనల్ కూడా చేసింది. ఈ రెండు ఎలిమెంట్స్ ప్లస్ పాయింట్ అవ్వడంతో Waltair Veerayya కు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వచ్చింది. అందుకే ఈ సినిమా మూడో వారంలోకి అడుగుపెట్టినా ఇంకా డీసెంట్ వసూళ్లతో స్టడీ రన్ కొనసాగిస్తోంది. అన్నట్టు ఇంకో విషయం, ట్రేడ్ వర్గాల లెక్కలు ఎప్పుడూ తేడా కొట్టవు. లెక్కలు కాస్త అటు ఇటుగా ఉండొచ్చేమో కానీ మొత్తం ఫేక్ అయితే కావు. కాబట్టి ఎవరెన్ని తప్పుడు ప్రచారాలు చేసినా ట్రేడ్ వర్గాల లెక్కలని తప్పు పట్టలేం.
అయిపోయి.